రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్‌లో వైద్య సేవలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే రేడియేషన్ ఆంకాలజీ, మెడికల్ ఆంకాలజీ సేవలు అందిస్తున్నారు. 36 కోట్ల రూపాయల విలువైన లీనియర్ యాక్సలరేటరీ, 7 కోట్ల విలువైన సిటీ సిమ్యులేటర్ పరికరాలతో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. త్వరలో అధునాతన ఆపరేషన్ థియేటర్లు సైతం అందుబాటులోకి రానున్నాయని చెబుతున్న డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలులోని స్టేట్ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్‌లో వైద్య సేవలు ప్రారంభమైనాయి. ఎట్లాంటి వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, ఎవరెవరు ఇక్కడ వైద్యం చేయించుకోవడానికి రావచ్చు అనే విషయాలు మనతో మాట్లాడడానికి డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్ గారు ఉన్నారు. సార్ నమస్తే. కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్ అంటే చాలా కాలంగా ఇది పెండింగ్ పడుతూ వస్తుంది. తాజాగా ఇక్కడ వైద్య సేవలు మీరు స్టార్ట్ చేశారు. ఎట్లాంటి వైద్య సేవలు ప్రారంభమయ్యాయి?
మాకు 28వ తారీఖు ఫిబ్రవరి నాడు స్టేట్ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్ లీనియర్ యాక్సలరేటర్కి అటామిక్ ఎనర్జీ రెగ్యులేటరీ బోర్డు నుంచి పర్మిషన్ వచ్చిందండి. హై ఎనర్జీ లీనియర్ యాక్సలరేటర్, దీంట్లో 10 ఎనర్జీస్ ఉన్నాయండి మొత్తము. అంటే అన్ని రకాలైన ట్రీట్మెంట్స్, రేడియేషన్ ట్రీట్మెంట్స్ మేము అందించడానికి వీలవుతుందండి. ఇది చాలా హై ఎండ్ పరికరం, అంటే వన్ ఆఫ్ the రాయలసీమలో ఎవరు ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్లోనూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఉన్న one of the best machines, అంటే అత్యుత్తమైన మిషన్ ఇది. దీని ద్వారా మేము 5 మిల్లీమీటర్స్ చిన్న చిన్న ట్యూమర్స్ దగ్గర నుంచి 40 సెంటీమీటర్స్ దాకా మేము ఉన్న సైజు ఉన్న ట్యూమర్స్ అన్నీ ట్రీట్ చేయొచ్చు. ప్రస్తుతానికి మేము 4వ తారీఖు నుంచి atomic energy regulatory board permission వచ్చిన తర్వాత 3D CRT, IMRT, IGRT, SRS, SRT ఇవి ఉపయోగించి, టెక్నిక్స్ ఉపయోగించి ప్రస్తుతానికి నలుగురు వరకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంకో 5-6గురికి ఇంకా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము సమాయత్తం అవుతున్నాము. ప్లానింగ్ సిస్టమ్, అత్యాధునికమైన treatment planning system, 4D treatment planning system అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అంటే stereotactic radio surgery, stereotactic radiotherapy, IGRT intensity image guided radiotherapy, IMRT ఇలాంటి అత్యాధునికమైన సేవలు అందిస్తామండి. ఇవి కాకుండా మా దగ్గర మా మిషన్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే వీటన్నిటికీ వెరిఫికేషన్ సిస్టమ్ కూడా ఉంటుంది. కోన్ బీమ్ సిటీ అని ఉంటుందండి. కోన్ బీమ్ సిటీ ద్వారా మేము ప్రతి ట్రీట్మెంటు మేము కరెక్ట్గా పెడుతుందో లేదో కూడా వెరిఫై చేసి అందిస్తామండి. ఈ అందుబాటులో ఉన్న వైద్యులు అన్ని రకాల వైద్యాలు మేము చేయడానికి వీలవుతుందండి. అది మా దగ్గర ప్రస్తుతానికి HDR brachytherapy అని ఇంకొక ఇన్స్ట్రుమెంట్ వస్తుందండి. అది బంకర్ మాడిఫికేషన్ వర్క్ జరుగుతుంది. అది 5 కోట్ల దాకా ఉంటుందండి. బంకర్ మాడిఫికేషన్ అయిపోయిన తర్వాత మిషను ఏప్రిల్ 15 కల్లా ఇన్స్టాల్ చేస్తారండి. చేసిన తర్వాత మేము అటామిక్ ఎనర్జీ రెగ్యులేటరీ బోర్డు నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుందండి. ఇది కాకుండా ఇప్పటిదాకా మేము సర్జికల్ ఆంకాలజీ సేవలు మా దగ్గర నలుగురు సర్జికల్ ఆంకాలజిస్టులు ఉన్నారండి. ఇద్దరు అసోసియేట్ ప్రొఫెసర్స్, ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ఒక ప్లాస్టిక్ సర్జన్ ఉన్నారండి. వీళ్ళందరూ కూడా ప్రస్తుతానికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సర్వీసెస్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ నెలాఖరికల్లా మోస్ట్లీ మాకు అత్యాధునికమైన ఒక థియేటర్ రెడీగా అవుతుందండి. దాంట్లోనే anaesthesia work station, high end work station, తర్వాత ఓటీ లైట్స్, ఓటీ టేబుల్స్ అత్యాధునికమైన వచ్చాయండి. ఇవి కాకుండా 3D laparoscopic equipment, 3D 4D laparoscopic equipment, image guided, తర్వాత ultrasound machine, intraoperative ultrasound machine, ఇవి కాకుండా హార్మోనిక్ స్కాల్పెల్, ఇట్లాంటి అత్యాధునికమైన పరికరాలు అందుబాటులోకి వచ్చి మా దగ్గర ఉన్న ఆపరేషన్ వైద్య నిపుణులు అత్యాధునికమైన అండ్ కార్పొరేట్ లెవెల్లో అందించే సేవలన్నీ కూడా మేము అందించడానికి ఇక్కడ వీలవుతుందండి మాకు. మేము ఈ ప్రకారంగా ఒక్కొక్కటి అనుకుంటూ పెడుతున్నామండి. అనుకుంటూ పెడుతూ మేము డెఫినెట్గా ఒక రోజుకి ఇది ప్రపంచంలోనే లేదంటే దేశంలోనే ఒక అత్యాధునికమైన ఒక హాస్పిటల్గా తీర్చిదిద్దడానికి ట్రై చేస్తామండి. రిక్రూట్మెంటు ఫేజ్డ్ వైజ్ చేస్తున్నారనమాట. ఫేజ్డ్ వైజ్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా ప్రిన్సిపల్ గారి ఆఫీస్లో ఉన్నాయి. అక్కడ వెరిఫికేషన్ ప్రాసెస్ అన్నీ జరిగి వాళ్ళు కూడా త్వరగా రిక్రూట్ చేద్దామని చూస్తున్నారు. తర్వాత కొన్ని recruitments director of medical education ఉన్నాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ రిక్రూట్మెంట్స్ కూడా ఇప్పుడు జరుగుతున్నాయండి. అవి కూడా త్వరగా అయ్యే అవకాశం ఉంటుందండి. మొత్తం అందరూ వచ్చే అవకాశం ఉంటుందండి.
సార్, నెక్స్ట్ జెన్ ఈ హాస్పిటల్ అనేది ఒకటి తీసుకొస్తున్నారు కదా, ఈ హాస్పిటల్ సేవలు అది ప్రారంభమయ్యాయా, అవుతాయా, ఎప్పట్లోగా అయితే?
యాక్చువల్గా మొత్తం ఈ హాస్పిటల్ సేవలు అంటే కనుక మొత్తం అన్నీ కూడా కంప్యూటరైజ్డ్ చేయడం అండి. ఇది మేము ఫస్ట్ బిగిన్ చేసాం కాబట్టి ఈ రోజు నుంచి అంటే మొదటి నుంచి చేయడానికి ప్రయత్నిస్తున్నాము. దీని ద్వారా ప్రతిదీ కూడా కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తామండి. In patient, out patient, diagnostic సేవలు అన్నీ కూడా కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తాము. తర్వాత ప్రతి స్వతంత్ర భారత పౌరుడికి ఆర్ ఎనీ పేషెంట్కి ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడానికి క్యాన్సర్ వైద్యంకి హక్కు ఉంటుందండి. మందులు మాత్రం మా దగ్గర గవర్నమెంట్ సప్లై ఇచ్చినంత వరకు మేము ఇవ్వగలమండి. లేనివన్నీ మరి మేము కొంతమంది సోషల్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రొక్యూర్ చేయడానికి ట్రై చేస్తాము. అన్ని సేవలు ఉచితంగా అందించడానికి పూర్తిగా 100% ట్రై చేస్తామండి. కాకుండా నేను ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. ఇదంతా కూడా నేను ముందరుండి మాట్లాడుతున్నాను. నా వెనకనున్నది మా టీం సభ్యులు. మా టీం సభ్యులు లేకపోతే ఇదంతా కూడా సాధ్యం కాదండి. మా దగ్గర కూడా కొన్ని డెఫిషియన్సీస్ ఉంటాయండి. కానీ మేము పాజిటివ్గా పెడుతున్నాము. మీరు కూడా అందరూ కూడా కొద్దిగా సహకరించాలని కోరుకుంటున్నాను నేను.
Thank you sir, thank you very much. ఇది డాక్టర్ ప్రకాష్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.